Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఇంటి వెనకాల సైడ్ బోరేస్తున్నారు అనుకుంటా, సో that చాలా అంటే చాలా సౌండ్ వస్తుంది. అండ్ ఇంకోటి బుడ్డోడికి చాలా జలుబు చేసింది, వాడొక సైడ్ సౌండ్ చేస్తున్నాడు. కొంచెం ఈ సౌండ్స్ అన్నిటినీ ఇగ్నోర్ చేసి ఓపికగా వీడియోని ఎండింగ్ వరకు చూసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలానే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే లంచ్లోకి క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ అయితే వండుతున్నా. పెద్దగా నేను ఇలాంటి క్యాప్సికమ్లు, చిక్కుడుకాయలు, బీన్స్ ఇవి ఏమి వండను. కాకపోతే ఎప్పుడు రొటీన్ వెజిటబుల్స్ అవుతున్నాయని చెప్పి మార్కెట్కి వెళ్ళినప్పుడు కొద్దిగా వేరే వెజిటబుల్స్ అయితే మార్చాను. ఇక మనం ఏ కూర వండుకున్నా ఖచ్చితంగా గ్రేవీ అయితే ఉండాలి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న దగ్గర ఖచ్చితంగా గ్రేవీ ఉండాలి కదా. ఇక అట్లా అని చెప్పి గ్రేవీ కర్రీ కింద క్యాప్సికమ్ అయితే వండుతున్నా. వీడియో రన్ అవుతూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో నా గురించి నేను కొన్ని విషయాలు అంటే నేను చేయాలి అనుకున్నవైతే మీతో షేర్ చేసుకుంటా. అదేంటి అంటే మీరు నాకు ఒక ఐడియా ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి. నాకైతే ఇంట్లో ఖాళీగా ఉండడం అస్సలు నచ్చట్లేదు. బయటికి వెళ్ళి జాబ్ చేద్దామా అంటే మా బాబు ఇంకా చిన్నగా ఉన్నాడు, వాడిని స్కూల్కి వేసినా కూడా నేను వెళ్ళలేను. ఎందుకు అంటే స్కూల్ నుండి తీసుకురావడం, దింపడం ఇలాంటి పనులు ఉంటాయి కదా. కానీ మనీ సంపాదించాలి, ఏదో ఒక బిజినెస్ చేయాలి అనుకుంటున్నా. బట్ ఏ బిజినెస్ చేయాలి అనేది నాకు అస్సలు క్లారిటీ రావట్లేదు. నాకు చాలా వాటిపైన ఇంట్రెస్ట్ ఉంది. లైక్ ఎలా అంటే నాకు థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం వచ్చు. సో అది కూడా నేను మార్చుకోవాలి అనుకుంటే బిజినెస్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. కాకపోతే అన్నిటికన్నా ముందు మనకి షై ఎక్కువ అన్నమాట. ఒక ప్రొడక్ట్ కాస్ట్ ఇంత అని చెప్పడానికి కూడా నాకు సిగ్గంటే ఎవరైనా నమ్ముతారా? సో ఫస్ట్ నేను ఆ భయాన్ని, సిగ్గుని పక్కన పెట్టి ఏదైనా కానీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా. అండ్ ఇంకోటి నాకు టైలరింగ్ కూడా నేర్చుకుంటున్నా నేను యూట్యూబ్లో చూసే. కాకపోతే దానికి మిషన్ ఉండాలి. ఏ వర్క్ చేయాలన్నా ఫస్ట్ మనం ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాలి. సో నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే ఒకప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగ్ అది థ్రెడ్వి ఇయర్ రింగ్స్ ఇవన్నీ అప్పట్లో ట్రెండింగ్ ఉండే, మళ్ళీ గ్యాప్ వచ్చేసింది, మళ్ళీ ఇప్పుడిప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. అండ్ ఆ థ్రెడ్ బ్యాంగిల్స్లో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చేసినాయి. ఒకప్పుడు జస్ట్ ఇలా లేస్ పెట్టి దాని చుట్టూరు మళ్ళీ థ్రెడ్ చుట్టడం ఇంతవరకే డిజైన్స్ ఉండేవి. బట్ now చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చినాయి. సో అవన్నీ చూస్తూ ఉంటే చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్, ఆల్రెడీ మనకు ఒక దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, ఇంకాస్త ఇంట్రెస్ట్ పెరుగుతుంది కదా. సో ఇప్పుడు నాకు జరిగింది అదే. సో ఒక ఒక సైడ్ ఆలోచిస్తే థ్రెడ్ బ్యాంగిల్స్ చేద్దాం అనిపిస్తుంది. కాకపోతే దాన్ని ఒక బిజినెస్లా ఎలా కన్వర్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. లైక్ మనం ఒక స్టార్ట్ చేస్తే ఇప్పుడు దానికంటూ ఒక ఇన్స్టా పేజ్, యూట్యూబ్ పేజ్ అలాంటివి క్రియేట్ చేసుకోవాలి. మనకు ఆర్డర్ వస్తుందా రాదా తెలీదు. వచ్చిన తర్వాతకి వాటికి ఎలా మనం డెలివరీ అంటే ఇప్పుడు ర్యాపిడో ద్వారా కూడా చేసేయచ్చులేండి.
అది పెద్ద ఇష్యూ కాదనుకోండి. కాకపోతే క్రియేట్ చేయాలి పేజ్, కొంటారా లేదా ఇలాంటి ఒక డౌట్స్ అనమాట. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి నాకు బ్యూటీషియన్ కోర్స్ పైన కూడా చాలా ఇంట్రెస్ట్, కాకపోతే నేర్చుకోలేదు. నేర్చుకోవడానికి around twenty five thousand at a time pay చేయమని అడుగుతున్నారనమాట. సో నేనేంటి అంటే మనం ఏదైనా సరే పాజిటివ్ కన్నా నెగిటివే ఎక్కువ ఉంటుంది. అంత అమౌంట్ పెట్టాలి అంటే నాకు మనసు ఒప్పట్లేదు. ఫస్ట్ నేర్పించి అంటే హాఫ్ అమౌంట్ పే చేస్తానని చెప్పాను, నేర్చుకున్న తర్వాత మిగతా హాఫ్ కడతాను అంటే వాళ్ళు అలా ఒప్పుకోవట్లేదు. సో ప్రజెంట్ నాకు మేకప్ అంటే అంత ఐడియా లేదు, కాకపోతే యావరేజ్గా వేయగలుగుతాను. అండ్ ఇంకోటి హెయిర్ స్టైల్స్, శారీ డ్రేపింగ్ ఇలాంటివి అయితే మనకు వచ్చు. సో ఈ ఒక్క ఫీల్డ్ పైన కొంచెం అంటే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. ఇలా ఒక సైడ్ థ్రెడ్ బ్యాంగిల్స్ అని, ఒక సైడ్ ఇవి, ఇంకో సైడ్ ట్రే టైలరింగ్. సో ఇలా ఇలా కొన్ని కొన్ని థాట్స్ అయితే వస్తున్నాయి. బట్ ఏది చేయాలి అన్నా ఆన్లైన్లోనే సక్సెస్ అవ్వాలి అనేసి అనుకుంటున్నా. అంటే మనమున్న అంటే మేమున్న ఏరియాలో అయితే ఆఫ్లైన్లో అంత పెద్దగా ఎవ్వరు తీసుకోరు. ఇన్కేస్ తీసుకున్నా ఇక్కడుండే రేట్లు నేను చెప్పే రేట్లు అస్సలే తీసుకోరు, అది వేరే విషయం. అండ్ అంత ట్రెండింగ్గా తీసుకోరు కూడా. సో ఆన్లైన్లో అయితేనే బెటర్. బట్ ఈ ఇన్స్టా పేజీలు క్రియేట్ చేయడం, ఆన్లైన్లో పెట్టడం, వీడియో షూటింగ్ ఇవన్నీ కొద్దిగా కష్టమైన పని. సో ఇది ఏది స్టార్ట్ చేయాలన్నా మిన్నుని స్కూల్కి పంపిన తర్వాత చెయ్యాలి అని నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే దానికి చాలా కాన్సన్ట్రేటెడ్గా వీడియో కూడా షూట్ చేయాలి, యాంగిల్స్ అని మళ్ళీ ప్రతి పిన్ టు పిన్ షూట్ చేస్తేనే ఐడియా ఉంటుంది, వాటి అవుట్పుట్ కూడా అంతే బాగా రావాలి. బట్ ఇప్పుడున్న టైంకి అలా రాదు. సో అందుకనే ఈ కొన్ని మంత్సే నేను నెక్స్ట్ ఇయర్ స్కూల్ స్టార్ట్ అయినాక మిన్నుని స్కూల్లో వేద్దామని అయితే అనుకుంటున్నా. సో వాడిని స్కూల్కి పంపించేసిన తర్వాతకి ప్రాక్టీస్ చేద్దాము, ఏదైనా ఒకటి చెయ్యాలి అని అనుకుంటున్నా. తప్పేముంది చెప్పండి, మనకు ఒక దాంట్లో ఇంట్రెస్ట్ ఉందంటే దాన్ని బిజినెస్గా మలుచుకోవడమే ఈ ఈ రోజులలో అయితే ట్రెండింగ్. ఎన్ని రోజులని హస్బెండ్ చేస్తుంటే వైఫ్ ఇంట్లోనే ఉండి వాళ్ళు తెచ్చి పెడుతుంటే తిని ఇంట్లో పని ఇక్కడికే కాదు కదా, మనం కూడా ఎంతో కొంత సంపాదించాలి. మన హస్బెండ్ ఎంత పెద్ద జాబ్ చేస్తున్నారు అనేసి కాదు, ఎంత పెద్ద జాబ్ చేయనియండి, ఎన్ని డబ్బులు ఉండనివ్వండి, మనమంటూ ఒక ఇండిపెండెంట్గా ఉండి చూపించాలి. అది వాళ్ళకి ఒక్క రూపాయి కావచ్చు, పది రూపాయలు కావచ్చు, బట్ మనం కష్టపడి తెచ్చి ఇస్తే అది వేరేలా ఉంటుంది. ఇప్పుడు ఏంటి మాకు అవసరం లేదు డబ్బులు ఉన్నాయి కదా అనుకుంటే కాదు కదా, డబ్బులు ఎప్పటికైనా అవసరం పడతాయి ఖచ్చితంగా. ఇప్పుడు సరిపోవచ్చు, బట్ ఫ్యూచర్లో అవే డబ్బులు తక్కువ పడవచ్చు, అప్పు కావచ్చు, చెప్పుకోలేము ముందు రోజులు ఎలా ఉంటాయి అని చెప్పేసి. అందుకనే మనలో శక్తి ఉన్నంత వరకు మనం మనతో అయినంత వరకు పని చేసుకోవడమే బెటర్ అని నా ఒపీనియన్. చాలామంది ఇలా ఉండరులేండి, వాళ్ళ హస్బెండ్స్ ఒప్పుకోరు, జాబ్స్ చేయనివ్వరు, బిజినెస్ చేయనివ్వరు, అది సెకండరీ. అలాంటి వాళ్ళని మనం ఏమీ చేయలేము, వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచిస్తారని అనుకొని వదిలేయడం తప్పించి.
బట్ ఒప్పించుకొని ట్రై చేసి చేసుకోవడం అది వేరేలా ఉంటుంది. మేబీ ఇప్పుడు సరిపోవచ్చు, బట్ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ స్కూల్స్, వాళ్ళ ఎడ్యుకేషన్స్, వాళ్ళకి కావాల్సినవన్నీ చేయాలి అంటే మనకు వచ్చే శాలరీ అస్సలు సరిపోదు. ఏమో మేబీ గవర్నమెంట్ జాబ్స్ వీళ్ళ గురించి నేను చెప్పట్లేదు, నార్మల్ ప్రైవేట్ ఎంప్లాయీస్ గురించి అయితే నేను చెప్తున్నా. అలాంటి వాళ్ళ గురించి నాకేం తెలీదు పెద్దగా, ఎందుకు అంటే మా ఇంట్లో గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళైతే ఎవరూ లేరు. కొంచెం వీడియో డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు, చెప్పాను కదా బోర్ వేస్తున్నారు అని చెప్పి. ఇంకా అది ఇప్పుడు ఆగే ప్రసక్తి లేదు ఆ పని. నాకు రేపు వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరదు, రేపు కొంచెం పని ఉంది. సో అందుకని చెప్పేసి ఈరోజే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఏం పని అనేది నేను అనేది కూడా నేను కమ్మింగ్ వ్లాగ్స్లో అయితే షేర్ చేసుకుంటా, బట్ ఇప్పుడే చెప్పడం ఇష్టం లేదనమాట. నేను ఏది చెప్పాలి అనుకున్నా ఖచ్చితంగా మా హస్బెండ్ని అడిగి తన ఒపీనియన్ తెలుసుకొనే చెప్తాను. సో అందుకనే తన తనతో డిస్కస్ చేసిన తర్వాతకి చెప్తాను. సో ఇంక ఇక్కడైతే క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ అయితే వండుతున్నా. ఏం లేదు, ఫస్ట్ కొన్ని పల్లీలు, ధనియాలు, మీ దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు కూడా, మా ఇంట్లో ప్రత్యేకంగా నువ్వులు ఎప్పుడూ ఉండవు. సో నేను తీసుకురాను, ఎందులో వాడను కాబట్టి నేను తీసుకురాను. సో అవి కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి పట్టుకున్న తర్వాత అందులోనే కారం, సాల్ట్ అండ్ వెల్లుల్లి ఇలా అన్నీ వేసి మళ్ళీ వాటర్ పోస్తూ పేస్ట్లా పట్టి పక్కన పెట్టుకొని ఇంకా నార్మల్గా కర్రీ వండేయడమే. లిటరలీ చెప్తున్నా, చాలా బాగా వచ్చింది టేస్ట్. యాక్చువల్గా నేను ఇలాంటి కర్రీస్ మార్నింగ్ ఒకే పూట తింటా, నైట్ నాకు నచ్చదు తినడం కూడా, ఇష్టం ఉండదు. బట్ ఈరోజు మాత్రం నైట్ కూడా తిన్నా, చాలా టేస్ట్ బాగా వచ్చిందనమాట. అండ్ ఇంకో స్టవ్ పైన అయితే దోశలు కూడా వేసేస్తున్నా. మా హస్బెండ్ టిఫిన్ కూడా ఆఫీస్కి తీసుకెళ్ళే తింటారనమాట. సో అందుకని చెప్పి తన కోసం దోశ అయితే వేస్తున్నా. బ్యాటర్ కొద్దిగానే ఉండే, సో అందుకని చెప్పి హస్బెండ్కి బాబుకి అయితే వేసేసా. ఇంకా నేనైతే ఆ రోజు టీ బిస్కెట్సే తిన్నాను. యాక్చువల్గా ఈ వీడియో నిన్న వాయిస్ ఓవర్ ఇవ్వాలి, నిన్నటి వీడియోనే నిన్నే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అంటే థర్స్డే రోజు. కాకపోతే నాకు నిన్న ఎందుకో ఇంట్రెస్ట్ రాలేదు, సో that నేను ఫ్రైడే రోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మళ్ళీ రేపు వాయిస్ ఓవర్స్ ఎడిటింగ్ పని పెట్టుకోని అవసరం లేదు, మళ్ళీ సండే రోజు పెట్టుకుంటే సరిపోతుంది. సో ప్రతిరోజు పెట్టుకున్నా మనకు కూడా ఇంట్రెస్ట్ ఉండదని చెప్పి నేనైతే ఈ విధంగా పెట్టుకుంటున్నా. కానీ అలా అనుకోవడం కూడా తప్పేలేండి, ఎందుకంటే ప్రతిరోజు చేస్తేనే ధ్యాస ఉంటుంది, లేదంటే అసలే బద్దకిచ్చేస్తాం. అసలు ఎండకు కూర్చుంటే లేవ్వాలని కూడా అనిపించట్లేదు. మాకు లోపల రూమ్లో అయితే కొద్దిగా ఎండ వస్తుంది అనమాట. సో నేనైతే ఆ ఎండలోనే కూర్చుంటాను. అసలు ఆ ఎండ ఫోర్ ఓ క్లాక్ వరకు ఉంటుంది, తర్వాత పైకి వెళ్తూ వెళ్తూ ఇంకెళ్ళిపోతుంది, విండోలో నుంచి వస్తుంది. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఎండలో కూర్చుంటే. ఎండ పోయిందంటే చాలు చలి స్టార్ట్ అయిపోతుంది. ఇంక ఇక్కడ కర్రీ కూడా చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. నేను ఇంకొన్ని వాటర్ వేద్దామని అనుకుంటున్నా. క్యాప్సికమ్ అయితే ఉడికింది, కానీ పల్లీలు అండ్ కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసాను. సో అవేంటి అంటే కొంచెం పచ్చివాసన పోతేనే బాగుంటాయి కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొన్ని వాటర్ వేసి కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసి కొత్తిమీర కూడా వేసి మళ్ళీ ఒకసారి అయితే లిడ్ క్లోజ్ చేశాను.
మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అప్ అవుతున్నారు ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా బుడ్డోడ సంగతి అయితే చెప్పనక్కర్లేదు, ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరగడమే వాడి పని అనమాట. వాడికి కూడా దోశ అయితే వేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ కర్రీ కూడా మళ్ళోసారి వాటర్ ఇవన్నీ వేసి లిడ్ అయితే క్లోజ్ చేసేసాను. ఇంకా తర్వాత కర్రీ కూడా మనకు రెడీ అయిపోయింది. చూసిర్రు కదా ఆయిల్ ఎట్లా తేలిందో, ఈ విధంగా తేలిందనుకోండి మన కర్రీ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చినట్టే. సో ఇక్కడికి హస్బెండ్కి లంచ్ కూడా ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాక్స్ కూడా కట్ అయితే పెట్టేసా, రైస్ అయితే తీసుకెళ్ళట్లేదు. అండ్ తర్వాత బాబుని ఫ్రెష్ అప్ చేపించి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా పూజ అయితే చేసేసుకున్నాము. లేట్ అయినా పర్వాలేదు కానీ ప్రశాంతంగా చేసుకోవాలి అని నేను అనుకుంటా. ఇంకా బయట కూడా దీపం అయితే పెట్టేసుకున్నా. బుడ్డోడు చూడండి నాకన్నా ముందు పోతున్నాడు బట్టలు ఉతకడానికి. ఇంకా ఇల్లు కూడా మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నా అనమాట అప్పుడే. ఇంకా బుడ్డగాడు చూడండి అసలు ఎంత ఎక్సైటెడ్గా ఉంటాడో, ఇంట్లో ఏదో కోతి పని చేసేస్తాడు నేను లేకపోతే. అందుకని ఒక్కసారి అలా చూడ్డానికి వెళ్తే వాడు రిటర్న్ వస్తున్నాడు. పాలు అడుగుతున్నాడు. చెప్పాను కదా పాల డబ్బాలో పాలైతే మాన్పిస్తున్నా అని చెప్పేసి ఇంక ఇలా గ్లాస్లో అయితే వేసి ఇస్తున్నా. ఇవి ఒక్కోసారి తాగుతాడు, ఒక్కోసారి తాగడు. ఇంకెప్పుడైనా పాపం అనిపించినప్పుడు మాత్రమే పోసిస్తాను. అడిగాడు, గ్లాస్లో ఇచ్చేసరికి తాగను అంటున్నాడు. మళ్ళీ ఇవ్వమని వచ్చాడు. ఇంకా వాడికి ఇచ్చా అనమాట, తాగేసిండు. ఇంకా ఈరోజు అయితే కొన్ని స్నాక్స్ చేసిన బాబు కోసము. మా అమ్మమ్మ ఉంటే చక్కగా చేసిచ్చేది, వైట్కి కూడా వచ్చేది. నాకేంతో ఏమో ఇంత ఎర్రగా వచ్చాయి. ఇది వచ్చేసి మైదా పిండితో చేస్తారు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. బుడ్డోడు కూడా లేచాడు. ఇంతే మరి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్ మరి.